రైతు సోదరులకు నమస్కారం. మనం ప్రస్తుతం అయితే మిర్చి తోటలో ఉన్నాం. ఇప్పుడున్న పరిస్థితులలో మిర్చిలో విపరీతంగా నల్ల తామర అయితే కనబడుతుంది. చూడండి, ఈ నల్ల తామర చేయబట్టి మనకు ఈ పై ముడత అనేది వస్తుంది. ముడత కూడా ఏ విధంగా వచ్చింది చూడండి. అదేవిధంగా ఇందులో నల్లి కూడా ఉంది. ఈ తామరకి నల్లికి కలిసి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ రెండు రకాలుగా అయితే నివారించుకోవచ్చు. దానికి మనం ఇండోఫిల్ వారి అలెక్టో, అదేవిధంగా సీజ్మైట్ కలిపి స్ప్రే చేసుకోవడం ద్వారా ఈ ఏదైతే పూతల తామర పురుగు ఉందో ఆ తామర పురుగు ప్లస్ నల్లి జాతి ఏవైతే ఉన్నాయో నల్లి పురుగులు అవి కూడా పూర్తిగా అయితే పోతాయి. ఆ తోట కూడా మళ్ళా ఏపుగా ఇగురు, కొత్త ఇగురు వేసుకుంటూ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా పూత కూడా ఫ్లవరింగ్ కూడా చాలా మంచిగా వస్తుంది. దీనికి ఎకరాకు 50 ml అలెక్ట్, అదేవిధంగా సీజమైట్ వచ్చేసి 500 ml ఒక ఎకరాకి కలిపి పిచికారు చేసుకున్నట్లయితే ఈ పూతలో ఉన్నటువంటి నల్ల తామర, అదేవిధంగా నల్లి, ఈ రెండు రకాల నల్లి జాతులను అయితే ఇది పూర్తిగా నివారిస్తుంది. సో ఈ విధంగా చేసుకున్నట్లయితే మిర్చి రైతులు అయితే బెనిఫిట్ పొందొచ్చు. సో ఇదండి.
Rythanna ఛానల్ని సబ్స్క్రైబ్.